పోలేశ్వర స్వామి దేవస్థానం కమిటీ వేసిన తర్వాత ఆ దేవస్థానం కమిటీలో ఏదైతుందో ఉన్న నలుగురు ఐదు సభ్యులు ఏదైతుందో ధర్మపురి కొప్పులీశ్వర్ న్యాయ సలహాదారును ఒకటి పెట్టిండ్రు, చొప్పదండి రవిశంకర్ మధ్య ఒకటి పెట్టిండ్రని మీ దృష్టికి తీసుకొచ్చింది. అది అయినా కానీ కొద్దిగా కొద్ది ఆలోచన పడాలా పడద్దా సార్? ఇప్పుడు ఒకసారి ఏదైతుందో జరిగింది, ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందో మీకు తెలియజేసింది మేము. పార్టీకి తెలియజేసినాం మేము. పార్టీకి తెలియజేసిన తర్వాత దాన్ని అదుపు ఎలా చేస్తారు సార్? వాళ్ళు గట్టి ఒరుతుంటారు అదే మీకిందంటే. ఇప్పుడు ఆఖరికి నడిచేది ఏంటంటే కాంగ్రెస్ గట్టి ఒరుతుంటారు, అందరూ అయ్యేది పోయేది. ఇప్పుడు పోలీసు స్వామి టెంపుల్ కమిటీ నియామకం తదుపరి ఏదైతుందో ఇక్కడ అన్యాయం జరిగింది కాంగ్రెస్ వాళ్లకు. మొత్తం ఏదైతుందో కొప్పులీశ్వర్ న్యాయ సలహాదారుడు, అట్లాగే ఆ రవిశంకర్ ఆయనకు ఏం చెప్తారో తెలియదు, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం తెలియదు.
అనుచరుడు, అనుచరుడు.
ఆయన కూడా మళ్ళీ చేసింది ఏం చేయమంటారు సార్? ఆయనకన్నా బుద్ధి ఉండద్దా? అరే ఇది తప్పు బాటలో పోతుంది, కాంగ్రెస్ వాళ్ళను వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నారు, వాళ్ళు ఇట్లా మనం హింసించొద్దు, కాంగ్రెస్ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్న వాళ్ళు హింసించొద్దు అనేది కొద్ది కొద్దిగా నీకు మర్యాద జ్ఞానం ఉండాలని ఉండదు సార్. రాజకీయం అంటే ఇంత స్వార్థమా సార్? రాజకీయంలో స్వార్థానికి అద్దుంటుందని అంటున్నాను నేను. రాజకీయం అందరం చేస్తాం, దానికి హద్దు ఉంటుంది అంటున్నాను నేను.
2014 సార్ గెలిచినప్పుడు కేసీఆర్ రమ్మలే సార్, పోతే మంత్రి పదవి రాదా సార్? సార్ ఎందుకు త్యాగం చేసింది సార్? పార్టీ కోసం త్యాగం చేసింది సార్, మనందరి కోసం త్యాగం చేసింది సార్. సార్.
పీసీసీ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి. ఏం ఇదే అంటే కంపారిజన్ లోపల వాళ్ళని కలపడానికి ఏం చేసుడు ఇదంతా ఏం
అరే ఆడు ఎవడా?